ఆదుకోవాలి. కరువు తుఫాను వల్ల ముఖ్యమంత్రి జగన్ సర్కార్. రాష్ట్రంలో ఖరీఫ్, రబీ రైతు సీజన్లలో తగినంత వర్షపాతం నమోదు కాకపోవడం వల్ల సాధారణ సాగు విస్తీర్ణానికి కూడా నోచుకోనటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొన్నది. నాలుగు వందల నలభై ఎనిమిది మండలాలలో కరువు విలయతాండవం చేస్తా ఉంది అని దీన్ని మరవక ముందే మించౌ తుఫాను వచ్చి మళ్లీ తిరిగి అరాకొరగా వేసేటువంటి పంటలను కూడా ఇవాళ పొట్ట పెట్టు పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి. రాష్ట్రంలో రైతాంగం విలవిలలాడుతూ ఉంటే నీరో చక్రవర్తి పిడేలు వాంచుకున్నట్లు జగన్మోహన్ రెడ్డి సర్కారు ఇవాళ మాటలు చూస్తే కోటలు దాటుతా ఉన్నాయి తప్ప ఆచరణ చూస్తే గడప దాటనటువంటి దౌర్భాగ్య స్థితి, ఇంకా మీనా వేషాలు లెక్క పెట్టేటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది. మేము అడుగుతా ఉన్నాం, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ఎదుట ఆందోళన కార్యక్రమం సందర్భంగా ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, అటు కేంద్ర ప్రభుత్వాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని. రాష్ట్రంలో తక్షణం కరువు వల్ల, తుఫాను వల్ల నష్టపోయినటువంటి పంటల వివరాలను తక్షణం నమోదు చేసి ఇవాళ స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం ఎంతైతే నష్టం జరిగిందో ఆ నష్టం ప్రకారం ప్రస్తుత పెట్టుబడుల ప్రకారం నష్టపరిహారం, పంటల మీద పెట్టుబడి రాయితీ పరిహారాన్ని అందించాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో స్వల్పకాలికాలైనటువంటి పెసర, లేకపోతే అలసంద, లేకపోతే ఉలవ లాంటి స్వల్పకాలిక పంటలకు విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు ఉచితంగా పంపిణీ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఇవాళ పద్నాలుగు పదిహేను తారీఖులలో రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ పార్టీ పిలిపించినటువంటి విధానం మేరకు ఈ యొక్క ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాం. KADAPA కలెక్టరేట్ ఎదురుగా దీనికి సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర గారు నాయకత్వంలో సిపిఎం పార్టీలు కానీ అన్ని అఖిలపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు కూడా ఈ యొక్క ఆందోళన కార్యక్రమంలో పాల్గొంటున్నాయి. ముఖ్యంగా అతివృష్టి, అనావృష్టితో నష్టపోయిన రైతాంగాన్ని కాపాడాలని, వాళ్ళని ఆదుకోవాలని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ముద్రనిద్రపోతోంది. ముద్రనిద్రపోతున్న రాష్ట్ర ప్రభుత్వానికి ఈ జగన్ రెడ్డికి చురకలంటించేలాగా, కనీసం ముద్ర ముద్రనిద్ర లేచేలాగా ఈ యొక్క ఆందోళన కార్యక్రమం చేపట్టాలని అందరూ నిర్ణయించడం జరిగింది. ఈ జగన్ రెడ్డి వెంటనే యువజన శ్రామిక రైతాంగ కాంగ్రెస్ పార్టీని పేరు పెట్టుకున్న ఆయన కనీసమైనటువంటి ఒక విజ్ఞత, ఒక ఒక సహకారంతో, రైతులపైన ప్రేమతో, సానుభూతితో స్పందించాలని జనసేన పార్టీ మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ విధంగా నాలుగు వందల మండలాల్లో నూట మూడు మండలాలు మాత్రమే ఆయన అనావృష్టిగా కరువు పీడిత మండలాలుగా ప్రకటించారు. అలాగే మిచౌంగ్ ఈ యొక్క తుఫాను ద్వారా అన్ని పంటలు కూడా దాదాపు నాశనమైనాయి. ఉద్యాన పంటలు KADAPA జిల్లాలో, అలాగే వరి, మినుము, అలాగే మిరప ఈ పంటలన్నీ కూడా నాశనమైనాయి. వీటికి సంబంధించినటువంటి నష్టమే దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల దాకా మిచౌంగ్ వల్ల నష్టం జరిగిందని ఈ రాష్ట్రంలో అన్ని కూడా అన్ని సంస్థలు కూడా తెలుపుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం యొక్క సపోర్ట్ తీసుకొని వెంటనే రైతాంగాన్ని కాపాడాలని, ఈ రైతులకి ఎవరైతే అన్నదాతలుగా ఉన్న రైతులు కనీసమైనటువంటి గిట్టుబాటు ధర లేకుండా మా నాగబాబు గారు ఏ విధంగా మొన్న చెప్పారో నిన్ననే చెప్పారు ఆయన, మిరప పంటకైతే కనుక ఎకరానికి ఒక లక్ష ఒక లక్ష ఇరవై వేల రూపాయల దాకా పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. అటువంటి పెట్టుబడి పెట్టినటువంటి పరిస్థితులలో పూర్తిగా మిరప పంట అంతా కూడా నష్టమైంది. కాబట్టి ఎకరానికి యాభై వేల రూపాయల చొప్పున వాళ్ళకి వెంటనే పే చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.